Brother and sister combo sets అయితే చూపిస్తున్నాను ఈరోజు వచ్చేసి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను brother and sister combo dresses మా బాబు కోసం పాప కోసము ఎలా స్టిచ్ చేశాను, క్లాత్ ఎంత తీసుకున్నాను, ఎక్కడ తీసుకున్నాను అనేసి మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒక కాంబినేషన్ వచ్చేసి పర్పుల్ అండ్ గ్రీన్ అండి. ఇంకొక కాంబినేషన్ వచ్చేసి ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్ అండి. నేను వచ్చేసి కాంబినేషన్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది నేను కలర్ కాంబినేషన్ అయితే అప్పుడప్పుడు పింట్రెస్ట్లో అయితే సెర్చ్ చేస్తానండి. kurta pyjama అండి ఇది. ఇది వచ్చేసి లెహంగా ఓని అండి. ఫస్ట్ అయితే ఇది చూపిస్తానండి. ఫుల్ ఓపెన్ బటన్ అయితే పెట్టించానండి. ఎందుకంటే పిల్లలు పెద్దగా అయ్యే కొద్దీ మనకి ఇక్కడ హాఫ్ వరకే మనము బటన్ పెట్టించి ఇక్కడి వరకు ఓపెన్ చేయించామంటే అప్పుడు తల మీద నుంచి ఈజీగా అయితే ఎక్కదండి వాళ్ళు పెద్దగా అయ్యే కొద్దీ. అందుకనేసి ఇలా మొత్తం ఓపెన్ పెట్టించాను, బటన్స్ కూడా పెట్టించానండి, ఫుల్ బటన్స్. నేను దీనికి ఎక్కువ క్లాత్ అయితే పెట్టించాను. పెట్టించి ఏం చేశానంటే హైట్ ఎక్కువైపోయింది, దాన్ని ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా రెండు front side and back side కొలుచుకొని మొత్తం రెండు సైడ్ల ఒకేలాగా హైట్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకొని దీన్ని అయితే ఇలా చివర్లో అయితే స్టిచ్ అయితే వేసానండి. స్టిచ్ చేసిన దగ్గర ఇవైతే పెట్టలేదండి, నేను ఎక్స్ట్రా క్లాత్ అయితే ఇంటికి తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఇదైతే నేనే స్టిచ్ చేశానండి. ఇలాంటి ప్యాచెస్ అయితే డిజైన్వి మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్వి సైజుని బట్టి కాస్ట్ చెప్తారండి. లేడీస్ కార్నర్లో అయితే ఈజీగా దొరుకుతాయండి ఇవి. మనము మ్యాచింగ్ కలర్ క్లాత్ తీసుకెళ్తే ఈజీగా అయితే మనకి దొరికిపోతాయండి. ఇది నాకు ఈ సైజ్ వచ్చేసి 15 రూపీస్ అయితే పడిందండి ఈచ్. ప్యాంట్కి వచ్చేసి ఎలాస్టిక్ అయితే పెట్టించానండి, ఈజీగా వేర్ చేయడానికి కంఫర్ట్గా ఉంటుందనేసి. పాపదైతే నేనే స్టిచ్ చేశానండి. నేను నా డ్రెస్సెస్ పాప డ్రెస్సెస్ నేనే స్టిచ్ చేసుకుంటాను. ఫంక్షన్ వేర్కి కానీ ఫెస్టివల్స్కి కానీ నేనే అయితే స్టిచ్ చేసుకుంటాను. నాకు బాయ్స్వి కుట్టడం రాదనేసి మా బాబుదైతే బయట స్టిచ్ చేయించానండి. ఇలా కాంబో సెట్స్ అనేవి మీరు బయట పర్చేస్ చేశారంటే చాలా కాస్ట్ అయితే పడుతుందండి. మీకు స్టిచ్చింగ్ రాదు, మిషన్ లేదు అనుకుంటే మీరు క్లాత్ తీసుకొని బయట స్టిచ్ చేయించుకున్నా సరే తక్కువ అయితే పడుతుందండి. కంప్లీట్ ఫుల్ రెడీమేడ్ సెట్ తీసుకున్నారంటే కాస్ట్ వచ్చేసి ఎక్కువ పడుతుంది. అది నేను చెప్పాలనుకుంది. పైన వచ్చేసి ఇలా పైన పెట్టికోట్ టైప్ అయితే యాడ్ చేశానండి. ఇక్కడ మధ్యలో మనం నాడ కట్టుకోవడానికి పెట్టామంటే అప్పుడప్పుడు కిడ్స్ బాగా ఆడుతుంటారు కదండి ఫంక్షన్లలో, జారిపోతుంది అనేసి నేనైతే ఎక్కువగా ఇలాగైతే ప్రిఫర్ చేస్తానండి. ఈ డ్రెస్ వచ్చేసి నేను ఒక 2-3 ఇయర్స్ అట్లా వేర్ చేసేలాగా మనము క్లాత్ అయితే ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను నేను. కాకపోతే మనం ఎక్స్ట్రా ఎక్కడ యాడ్ చేసామనేది ఎక్కడ కనిపించకుండా అయితే యాడ్ చేశానండి. అక్కడక్కడ స్టిచ్చెస్ విప్పుకున్నామంటే హైట్ వచ్చేసి పెరుగుతుందండి. ఇది వచ్చేసి లెహెంగా అండి. దీనికి వచ్చేసి మంచి Peacock green and blue mix కలర్లో వచ్చేసి బార్డర్ అయితే వచ్చిందండి. కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. తొందరగా పెరిగిపోతారు కదండి చిన్నపిల్లలు, అలాంటప్పుడు మనకి తొందరగా ఈ డ్రెస్ పక్కకు పడేయకుండా మనం అలాగే యూస్ చేయడానికైతే బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా అయితే ఫోల్డ్ చేసి పెట్టుకున్నానండి. లోపల ఇది స్టిచ్ తీసేసామంటే ఇక్కడ పైన స్టిచ్ అయితే వేసానండి. ఈ స్టిచ్ తీసేసామంటే బాగా ఇంత మందం, మన ఒక ఫీట్ మందం అయితే క్లాత్ అయితే ఎక్స్ట్రా అయితే వస్తుందండి. మనకి ఎంత అవసరమో అంత తీసుకొని మళ్ళీ మిగిలిన క్లాత్ని మళ్ళీ స్టిచ్ అయితే వేసుకోవచ్చండి. దాన్ని ఎలా ఫోల్డ్ చేసుకున్నానంటే ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదండి, ఇలా ఫస్ట్ అయితే మీరు స్టిచ్ చేసుకునే ముందు మీకు ఎంత అయితే ఫోల్డ్ చేయాలనుకుంటున్నారో, మీకు ఎంత హైట్ అయితే ఎక్స్ట్రా పెట్టుకున్నారో అంత ఫస్ట్ టేప్తో అయితే మొత్తం చుట్టూరా మీరు ఈ గేరా ఉంటుంది కదండి, గేరా చుట్టూ టేప్ తీసుకొని 4 సెంటీమీటర్స్ ఫోల్డ్ చేయాలనుకున్నారనుకోండి, 4 సెంటీమీటర్స్ మీరు ఎక్స్ట్రా తీసుకున్నారనుకోండి క్లాత్, అప్పుడు ఏం చేయాలంటే ఇలా 4 సెంటీమీటర్స్ దగ్గర మొత్తం చుట్టూరా అయితే ఇలా మార్క్ అయితే చేసుకోండి. ఫస్ట్ లెహంగా మొత్తానికి ఫస్ట్ మార్క్ అయితే చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత క్లాత్ని నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. ఇలా మీరు ఎక్కడికైతే మార్క్ చేసుకున్నారో ఆ మార్క్ మీదకి ఈ బార్డర్ ఉంటుంది కదండి, ఈ బార్డర్ లైన్, దాన్ని ఇలా బ్యాక్ సైడ్ క్లాత్ని ఇలా నెట్టేసి ఇలా ఆ ఫోల్డ్ మీరు వేసుకున్న మార్క్ మీదకైతే ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఒకసారి ఇలా నీట్గా అనుకున్నారంటే నీట్గా ఫోల్డ్ అయితే వచ్చేస్తుందండి. ఇది నేను ఇప్పుడు చూపించిన ఫోల్డ్ అండి. ఇలా పెట్టేసుకొని నీట్గా ఫస్ట్ దీని మీద ఒక స్టిచ్ వేసుకున్నారంటే మీకు ఎక్స్ట్రా క్లాత్ అనేది లోపలికి అయితే వెళ్ళిపోతుందండి. మీకు ఆ క్లాత్ అవసరం ఉన్నప్పుడు మీరు స్టిచ్ తీసేసారంటే మనకి హైట్ అయితే పెరిగిపోతుందండి. ఇంకొక దగ్గర కూడా నేను క్లాత్ అయితే యాడ్ చేశానండి. ఇది కూడా ఈ నెక్ దగ్గర మాత్రం మీరు కరెక్ట్ కొలతలే తీసుకోండి. నెక్ షోల్డర్ దగ్గర ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర కూడా కరెక్ట్ కొలతలే తీసుకోవాలండి. కాకపోతే ఈ హైట్ ఉంటుంది కదండి, కిందికి వచ్చేసి ఈ హైట్ ఎక్కువ తీసుకోండి. మీరు ఒక 1 ఇంచు 1.5 ఇంచ్ అలా ఎక్కువ, ఒక 2 ఇంచెస్ వరకు అయితే ఎక్కువ తీసుకోవచ్చు. తీసుకొని సేమ్ మీకు కింద ఎలాగో చూపించానో అలాగే లోపలికి ఫోల్డ్ చేసుకొని అలాగే లోపల సైడ్ స్టిచ్ అయితే వేసుకోవచ్చండి. కనిపిస్తుంది కదండి, ఇలా స్టిచ్ వేసేసుకోవచ్చు. ఈ స్టిచ్ ఓపెన్ చేశారంటే చూసారా ఇక్కడ ఈ ఏలు మందం ఈ ఇంత పొడవు అనేది డబల్, ఇది 2 లేయర్స్ ఉంటుంది కదండి. మనం ఫోల్డ్ చేసినప్పుడు బాగా ఇంత పొడుగైతే ఓపెన్ అయితే అవుతుందండి. ఎందుకంటే మనము కాస్ట్ పెట్టి తీసుకుంటాము, కష్టపడి స్టిచ్ చేస్తాము, అలాంటిది కొన్ని రోజులు వేసి పక్కకు పడేయాలంటే మనసు ఒప్పదండి. అందుకనే నేనైతే ఇలా చేస్తానండి. బ్లౌజ్ వచ్చేసి నేను బార్డర్లో కాంట్రాస్ట్ కలర్లో, బార్డర్ ఏ కలర్లో వచ్చిందో ఆ కలర్లో కాంట్రాస్ట్లో అయితే నేను బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి రా సిల్క్ అయితే తీసుకున్నాను. ఈ లెహెంగా పార్ట్ వచ్చేసి బనారసి సిల్క్ అయితే తీసుకున్నానండి. బ్లౌజ్ హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చానండి. ఇక్కడ కింద వచ్చేసి పట్టి అయితే ఇచ్చానండి. ఇలా స్టిచ్ చేశారంటే లుక్ మాత్రం చాలా బాగుంటుందండి. చివర్లో వచ్చేసి నేను లేస్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇదే లేస్ నేను దుపట్టాకు కూడా యూస్ చేశాను. వచ్చేసి మీరు ఫ్రిల్స్ వేసుకోవాలంటే సింగిల్ లేయర్ క్లాత్ అయితే తీసుకోవద్దండి. సింగిల్ లేయర్ తీసుకున్నారంటే ఒక సైడ్ పోగులు పోతుంది, లేదు మీరు అక్కడ మలిపి కుట్టుకున్నారంటే ఇలా ఫోల్డింగ్స్ అనేవి కరెక్ట్గా రావండి స్టిచ్చింగ్లో. ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలంటే క్లాత్ని ఎలా తీసుకోవాలంటే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా పెద్ద క్లాత్ తీసుకొని దీన్ని ఇలా మడత పెట్టాలండి. ఇలా మడత పెట్టి ఫస్ట్ ఈ జాయింట్ని, ఈ పైన ఉన్న జాయింట్ని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. స్టిచ్ వేసుకున్న తర్వాత అప్పుడు ఈవెన్గా ఫస్ట్ ఫ్రిల్స్ అయితే పెట్టుకోండి. ఇలా ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళి ఆ తర్వాత మనము ఈ పైన తీసుకున్న బాడీ పార్ట్కి అయితే అటాచ్ చేసుకోవాలండి బ్యాక్ సైడ్ నుంచి. మీరు ఇది అటాచ్ చేసే ముందుగానే లోపల సైడు ఇక్కడ పోగులు పోకుండా ఒక సైడ్ అయితే లోపలికి మలుపుకొని ఫస్ట్ అయితే స్టిచ్ వేసుకోండి. ఆ తర్వాతనే ఈ పార్ట్కి అయితే జాయింట్ చేయండి. అప్పుడే మీకు బ్లౌజ్ లుక్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉంటుందండి. ఈ వర్క్ వచ్చేసి నేను హ్యాండ్ వర్క్ అయితే వేసానండి. వచ్చేసి ఈ ప్యాచెస్ లేడీస్ కార్నర్లో ఈజీగా అయితే దొరుకుతాయండి. నాకు లెహెంగా కలర్ వచ్చేసి పర్పుల్ కాబట్టి నేను పర్పుల్ కలర్లో అయితే ఈ ప్యాచెస్ తీసుకున్నాను. ఇది ఈచ్ వన్ వచ్చేసి 5 రూపీస్ అయితే పడిందండి. నేను 4 అయితే తీసుకున్నానండి. 3 దీనికి యూస్ చేశాను, ఇంకొకటి నేను దుపట్టాకైతే యూస్ చేశానండి. ఇది వచ్చేసి దుపట్టా అండి. దుపట్టాకి మిడిల్లో అయితే ఇక్కడైతే నేను ఈ ప్యాచ్ని అయితే అటాచ్ చేశానండి. అండ్ వచ్చేసి వెనక సైడు దుపట్టాలా వెనక సైడ్ వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ ఇలా మన ఓనిలా అయితే నడుము దగ్గర దీన్ని దోపుకోవాలండి. మాటి మాటికి మనము ఇది ఫ్రిల్స్ పెట్టే అవసరం లేకుండా నేనైతే ఇలా చేశానండి. ఈ సైడ్లో వచ్చేసి లేస్ అయితే యాడ్ చేశాను. పిల్లలకు వచ్చేసి నేను రెగ్యులర్గా యూజ్ చేసే టిప్ అండి ఇది. పిల్లలకు వచ్చేసి మనము క్లాత్ ఎక్కువ తీసుకున్నామంటే ఈ ఫ్రిల్స్ ఇవి ఎక్కువ వస్తాయి కదండి. చీర పన్న తీసుకున్నామంటే హైట్ అనేది ఎక్కువ ఉంటుంది కదండి. దాన్ని ఫ్రిల్స్ పెట్టే వరకు ఇక్కడ ఫ్రిల్స్ అనేవి ఎక్కువ అయిపోతాయి. అండ్ ఇక్కడ మనము నడుం దగ్గర దోపుకున్నప్పుడు కూడా ఇది హైట్ వచ్చేసి ఎక్కువ అయిపోతుందండి పిల్లలకి, చిన్న పిల్లలు కదా, అనవసరంగా కాస్ట్ వేస్ట్.
క్లాత్ కూడా వేస్ట్ అయిపోతుందండి. ఇది వచ్చేసి 2 మీటర్స్ ఉన్నట్టు కనిపిస్తుంది కదండి. 2 మీటర్స్ అయితే లేదండి, ఇదైతే మీటర్ మాత్రమే అండి క్లాత్. నేను మీటర్ తీసుకొని ఏం చేస్తానంటే ఈ క్లాత్ని హాఫ్ అయితే కటింగ్ చేస్తానండి మిడిల్లో. ఇలా మిడిల్లో కట్ చేసుకున్న తర్వాత ఇటు వచ్చేసి ఇటు వచ్చేసి రెండింటిని కలిపి మిడిల్లో అయితే జాయింట్ వేస్తానండి. ఇక్కడ చూసారా, మీకు జాయింట్ కనిపిస్తుంది, బ్యాక్ సైడ్ జాయింట్ కనిపిస్తుంది చూసారా. ఇలా మనకు ఫ్రంట్ సైడ్ జాయింట్ వేసినట్టు కనిపించకుండా ఉండడానికి నేనైతే ఈ ప్యాచ్ యూజ్ చేశానండి. ఇలా ఫ్రిల్స్ పెట్టేసి ప్యాచ్ వేసానంటే అప్పుడు మనము జాయింట్ వేసుకున్నట్టు కనిపించదు, క్లాత్ తక్కువ పడుతుంది, పిల్లలకి సరిపోను అవుతుంది, మనకి డబ్బులు కూడా వేస్ట్ కావండి. ఇది వచ్చేసి కంప్లీట్ సెట్ అండి. నేను ఇప్పుడు క్లాత్ ఎంత తీసుకున్నాను అనేసి చెప్తానండి. 7.5 years baby కోసం అప్పుడైతే స్టిచ్ చేశానండి. దానికి వచ్చేసి నేను ఈ కొలతలు అయితే చెప్తున్నానండి. ఈ బ్లౌజ్ పార్ట్కి వచ్చేసి అండ్ ప్యాంట్ పార్ట్స్కి వచ్చేసి నేను ఒకటే క్లాత్ అయితే తీసుకున్నానండి, రా సిల్క్ తీసుకున్నాను. ఈ రా సిల్క్ వచ్చేసి నేను మీటర్న్నర అయితే తీసుకున్నానండి. యాక్చువల్గా మీటర్ పావు అయితే సరిపోతుంది. నార్మల్గా స్టిచ్ చేస్తే ఇలా ఫ్రిల్స్ పెట్టకుంటే మీటర్ పావు అయితే సరిపోతుందండి. నేను ఫ్రిల్స్ పెట్టాను కాబట్టి ఫ్రిల్స్ కోసం క్లాత్ అయితే ఎక్కువ పడుతుందండి, అందుకని మీటర్న్నర అయితే తీసుకున్నానండి. బాబు ప్యాంట్కి వచ్చేసి హాఫ్ మీటర్ అయితే ఇచ్చాను స్టిచ్ చేయించడానికి. నేనైతే ఇక్కడ వచ్చేసి మీటర్ క్లాత్ అయితే యూజ్ చేశానండి. అప్పుడే మీకు ఫ్రిల్స్ అనేవి మంచిగా వస్తాయండి. వాటికి వచ్చేసి 3.5 మీటర్స్ అయితే తీసుకున్నాను. అందులో వచ్చేసి మీటరు బాబు కోసం అయితే యూజ్ చేశాను. 2.5 వచ్చేసి పాప లెహెంగా కోసం అయితే యూజ్ చేశానండి. ఇందులో ఇక్కడైతే బార్డర్ వచ్చింది కదండి, ఈ బార్డర్ అనేది బాబు డ్రెస్లో ఎక్కడ యూజ్ చేయలే కాబట్టి నేను బార్డర్ అయితే వెనక్కి తెచ్చేసుకున్నానండి, వేరే దేనికన్నా యూజ్ చేయడానికి వస్తుంది అనేసి. అండి కాటన్ లైనింగ్ ఇది వచ్చేసి 3 మీటర్స్ అయితే తీసుకున్నానండి. లోపల లైనింగ్ మనము లైనింగ్ వేసే లైనింగ్ అయితే ఎక్కువ ఫ్రిల్స్ పెట్టే అవసరం అయితే లేదండి. అందుకనేసి నేను 3 మీటర్స్ అయితే తీసుకున్నాను. బాబు కోసం అయితే ఒక మీటర్ క్లాత్ అయితే ఇచ్చానండి. ఎందుకంటే ఈ మన మెయిన్ క్లాత్ అంతా హైట్ అయితే ఈ లైనింగ్ క్లాత్లు అయితే ఉండవండి. మెయిన్ క్లాత్ వచ్చేసి హైట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుందండి, పెద్ద పన్న ఉంటుంది. లైనింగ్ క్లాత్లు అనేవి అంత హైట్ ఉండవనేసి నేను బాబు కోసం అయితే ఒక 1 మీటర్ ఇచ్చేసాను. ఇంకొక 2 మీటర్స్ అయితే నేను పాప కోసం అయితే యూజ్ చేశానండి. యాక్చువల్గా దీని కటింగ్ వచ్చేసి నేను వీడియో అయితే తీయలేదండి, నేను ఛానల్ స్టార్ట్ చేయకముందే స్టిచ్ చేశాను దీన్ని, అందుకనేసి నేను కటింగ్ వీడియో అయితే పెట్టలేదండి. ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి ధోతి మోడల్ అండి. లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఈ ప్యాచ్ నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, సేమ్ ఇది ఇక్కడ ఇది కూడా నేను బయట తీసుకొచ్చి అటాచ్ అయితే చేశానండి. ఇవి మనకి ఈజీగా లేడీస్ కార్నర్లో అయితే దొరుకుతాయండి. ఇవి సైజెస్ని బట్టి కాస్ట్ అయితే ఉంటుందండి. సైజ్ వచ్చేసి నాకు 15 రూపీస్ అయితే పడిందండి. ఇందులో నెక్స్ట్ వచ్చేసి పాపది అయితే చూపిస్తానండి.
ఇది వచ్చేసి లెహంగా అండ్ ఓనీ లాగా అయితే స్టిచ్ చేశానండి నేను. మంచి ఆరెంజ్ కలర్కి బ్లూ అయితే వచ్చిందండి బార్డర్. బ్లౌజ్ అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇది రా సిల్క్ అండి. ఇక్కడ ఈ పట్టి వచ్చేసి నేను లెహెంగా క్లాత్తో అయితే తీసుకున్నాను. అదే క్లాత్ అయితే ఇక్కడ యాడ్ చేశానండి. ఇదంతా వచ్చేసి నేను హ్యాండ్ వర్క్ అయితే వేసుకున్నానండి. వచ్చేసి దుపట్టా అండి. దుపట్టా కోసం నేను నెట్ క్లాత్ అయితే తీసుకున్నానండి. లెహెంగా కోసం తీసుకున్న క్లాత్ అయితే 2.5 మీటర్స్ అయితే తీసుకున్నానండి. ఆ 2.5 మీటర్స్లో మనకి హైట్ ఎక్కువ హైటే వస్తుంది కదండి. పెద్ద పన్నా ఇలాంటి క్లాత్స్ హైట్ బాగా ఎక్కువనే వస్తుందండి. పన్నా పెద్ద పన్నా వస్తుంది. అందులో పైన వచ్చిన క్లాత్ తీసి నేనైతే ఇక్కడ హ్యాండ్స్కి అయితే యూస్ చేశానండి. ఇక్కడ బాబు ధోతి కోసం యూజ్ చేసిన క్లాత్ అండ్ పాప బ్లౌజ్ కోసం యూజ్ చేసిన క్లాత్ వచ్చేసి ఒకటే క్లాత్ అండి, రా సిల్క్ క్లాత్ అది. ఇక్కడ వచ్చేసి బాబు ధోతి కోసం హాఫ్ మీటర్ క్లాత్ అయితే ఇచ్చాను. నేనైతే 75 సెంటీమీటర్స్ అయితే యూజ్ చేశానండి బ్లౌజ్ కోసము. దీనికి వచ్చేసి నేను 75 సెంటీమీటర్స్ అయితే తీసుకున్నానండి. దీనికి కూడా బార్డర్ వచ్చిందండి. ఈ క్లాత్ కూడా సేమ్ దీని లాంటిదే. ఆ బార్డర్ క్లాత్ అయితే నేను తీసి పెట్టుకున్నానండి. ఈ క్లాత్ వచ్చేసి మీటర్ 280 రూపీస్ పడింది. ఈ క్లాత్ వచ్చేసి మీటర్ 300 పడిందండి. ఈ ఆరెంజ్ క్లాత్ వచ్చేసి, ఈ రా సిల్క్ క్లాత్ వచ్చేసి మీటర్ 50 రూపీస్ అయితే పడిందండి. ఈ రెండు సెట్స్కి వచ్చేసి క్లాత్ అయితే నేను వచ్చేసి దిల్సుఖ్ నగర్లో పూజా కలెక్షన్స్ దగ్గర అయితే తీసుకున్నానండి.
వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.